Welcome to Suresh law of attraction YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు సెలబ్రిటీ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో మీరు కోరుకుంటున్న ప్రతిదీ కూడా ఈజీగా మీకు నెరవేరాలని ఒక గురువుగా మేము బ్లెస్ చేస్తూ అనంత విశ్వశక్తికి హృదయపూర్వకంగా మీ కోరికలన్నిటి కోసం నేను ప్రార్థిస్తున్నాను. వేల కోట్లకు అధిపతి అవ్వాలంటే, ప్రపంచంలోనే సంపన్నులుగా అందరితో పాటు జీవించాలంటే, ఆ సంపన్నుల జాబితాలోకి చేరాలంటే మన ఆలోచనల తీరు మారాలి, మైండ్ సెట్ మారాలి, బిహేవియర్ మారాలి, ఫ్రీక్వెన్సీ మారాలి, ఎనర్జీ లెవెల్స్ ఆ లెవెల్లో వెళ్ళాలి విశ్వంలోకి. వేల కోట్లకు అధిపతి అవ్వాలంటే తన మనస వాచ కర్మణ ప్రతి క్షణం కూడా ప్రతి క్షణంలో ఆ డబ్బు ఆలోచనలే నింపేస్తూ ఉంటారు వాళ్ళు. సంపన్నులు ఏం చేస్తుంటారు? అత్యంత సంపదని రోజు చూస్తూ ఉంటారు. ఇన్ని వందల కోట్లు వేల కోట్లు వచ్చాయి లాభాలు, దీన్ని మరొక దాంట్లో ఎలా పెట్టుబడి పెట్టాలి, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో వాళ్ళు పట్టించుకోరు. అలా జరిగిన ఒక ఉదాహరణ, ఒక ఆయన అమెరికాలో ఒక కంపెనీ పెట్టే ముందు కూడా గురువుని, law of attraction life coach ని కలిసి ఆ కంపెనీ ఎలా పెట్టాలి, యూనివర్స్ నియమాల ప్రకారం ఎలా పెట్టాలి, విశ్వ రహస్యాలు ఎలా పాటించాలి, ఆ సిద్ధాంతాలన్నీ తెలుసుకున్నాడు. బిజినెస్ క్లాస్ నేర్చుకున్నాడు, అలాగే బిజినెస్ పెట్టాడు. కంపెనీ దూసుకుపోతుంది, ముప్పై వేల మంది ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడు. ఆ లాభాల బాటలో సాగుతుంది. తను లాభాల బాటలోకి వెళ్ళాలి, ఆ కంపెనీని డెవలప్ చేయాలి, సంపాదించాలనే ఆలోచనను నింపుతూ ఉన్నాడు. సడన్ గా వాళ్ళ ఫ్రెండ్ ఆస్ట్రేలియాలో మరో కంపెనీ పెట్టి దివాళా తీశాడు. ఆ దివాళా తీసే ముందు ఇతన్ని ఆహ్వానించాడు. ఫ్రెండ్ కదా, కలిసి చదువుకున్నాం కదా అని వెళ్ళాడు. వెళ్ళి ఆ కంపెనీ దివాళా తీస్తున్న దాని దగ్గరుండి గమనించాడు. భయం పట్టుకుంది అతను కూడా, నా కంపెనీ కూడా దివాళా తీస్తే నేను నా ఫ్రెండ్ లాగా ఈ స్థితికి చేరుకుంటే నా పరిస్థితి ఏంటి అంటూ లోపల లోపల ఆందోళన పడుతూ ఆందోళనగా పడుకునేవాడు ప్రతి నైట్. చివరికి అతను ఆందోళన చెందిందాన్ని ప్రతిరోజు విశ్వంలోకి పంపించాడు. ఆ ఆందోళన తాలూకు ఆవే ఆ కంపెనీలో స్టార్ట్ అయింది. కంపెనీ లాభాల బాటలో నుంచి నష్టాల బాటలోకి రావటం మొదలుపెట్టింది. సో ఈ కంపెనీలో పనిచేస్తున్న ఆడిటర్స్ గొడవ చేయటం మొదలు పెట్టారు. కంపెనీ మూతపడే స్టేజ్కి వస్తుంది సార్, మీరు పట్టించుకోరేంటి, ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ ఎక్కువైపోయింది అతనికి. మళ్ళా law of attraction life coach దగ్గరికి వెళ్ళి, సార్ నా పరిస్థితి ఇట్లా ఉంది, అతను సంపద మీద దృష్టి పెట్టాడు. మళ్ళా ఆ సంపద పోతుందేమో, తన ఫ్రెండ్ లాగా నేను నష్టపోతానేమో, ఆ నష్టం తాలూకు ఆలోచనలను అక్కడ జరుగుతున్న దాన్ని తన ఫ్రెండ్ కంపెనీలో జరుగుతుందాన్ని తను మైండ్లోకి తీసుకున్నాడు. భయపడటం మొదలు పెట్టాడు. ఆ భయం ఏం చేస్తుంది? నిజం చేస్తుంది. ఆ ఆలోచనల తాలూకు ఆ భయం తనే క్రియేట్ చేసుకున్నాడు ఆ కంపెనీ నష్టాల్లోకి వెళ్ళటానికి. ఎప్పుడైతే ఆందోళన అవన్నీ ఎక్కువైపోయావో, ఈ ఆడిటర్స్ గొడవ చేసి కంపెనీ దివాళా స్టేజ్కి వచ్చింది, కంపెనీ మూసేసే స్టేజ్కి వచ్చిందని, ఇంకా అయిపోయిందని అంతా చెప్తూ ఉన్నారు. ఆ సమయంలో మళ్ళా లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని కలవటం జరిగింది. అప్పుడు ఆయన ఒకటే చెప్పారు, నువ్వు లాభాల బాటలోకి వెళ్తున్న దాన్ని చూసిన తర్వాత నష్టాల బాటలోకి, ఆందోళనకి, భయానికి వేరే కంపెనీ దివాళా తీస్తుందని నీ మైండ్లో ఏవైతే నింపుకున్నావో దాన్ని పొందుతున్నావు, వాటిని డిలీట్ చేయాలి. ఇప్పుడు నువ్వు చేయవలసిందల్లా బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో, వేరే కంపెనీలో ఏం జరుగుతుందో దాని మీద దృష్టి పెట్టకూడదు. నువ్వు లాభాల బాటలో ఇంకొక ఫ్రెండ్ ఇంకా చాలా వేల కోట్లు సంపాదించాడంట అని ఈ వార్తలు వినాలి తప్ప ఆ కంపెనీ దివాళా తీసిందని, నాకు కూడా జరుగుతుందని ఈ భయాన్ని నువ్వు ఎప్పుడైతే నింపుకున్నావో ఆ భయం తాలూకు సంపద పోవటమే కాకుండా అనారోగ్యానికి కూడా గురవుతుంది. ఒక్కొక్కసారి ఆ భయం ఆ వ్యక్తి మరణానికి దారితీస్తుందని చెప్పేసి ఆయన చెప్పారు. తను చెప్పి తనేం చెప్పారు, ఇప్పుడు కంపెనీ లాభాల బాటలోకి వెళుతుంది, పూర్వ వైభవం కంటే ఇంకా పెచ్చు స్థాయిలోకి వెళుతుందంటూ ఆ విజువలైజేషన్ లో తను బయట జరిగే సంఘటనలు ఏవి మైండ్ లోకి రానియకుండా చాలా తెలివిగా గొడవ చేస్తున్న ఆడిటర్స్ ని కూడా పట్టించుకోకుండా కంపెనీ దివాళా తీస్తుందన్న విషయాల్ని మర్చిపోయి ఆ స్థానంలో కంపెనీ లాభాల బాటలోకి వెళుతుంది, ఇది వరకు ఎలా వెళ్ళిందో అంతకు మించి బాగుంది ఇప్పుడు అన్న స్థితినే ఇరవై నాలుగు గంటల ఆ మైండ్ లో నింపుకోమని వాటన్నిటిని డిలీట్ చేసేసి మరో కంపెనీ పెట్టినట్టుగా ఇంకా లాభాల బాటలోకి వెళ్తున్నట్టుగా తను ఇరవై నాలుగు గంటలు ఆ మనసులో వాటిని నింపుకునేలాగా ఆయన ప్రత్యేకంగా హీలింగ్ ప్రేయర్ చేసి తనలో ఉన్న భయాన్ని పోగొట్టి మళ్ళా తనకి ఎక్కువ ధైర్యాన్ని ఇచ్చి పాత గాయాలన్నీ మానిపోయేలాగా ఆ హీలింగ్ పవర్ అందించి విశ్వశక్తితో కనెక్ట్ అయ్యి తన తలపై చేతులు ఉంచి ఆ బాధనంతా తీసేసి ఒక పాత్రని కడిగినట్టుగా కడిగేసి అతనిలోని మైండ్లోని చెత్త అంతా డిలీట్ చేపించి చాలా జాగ్రత్తగా బ్లెస్సింగ్స్ ఇచ్చి కొత్తగా తను ట్యూన్ చేయటం జరిగింది. ఎప్పుడైతే ట్యూన్ చేశారో కొద్ది రోజుల్లోనే విత్ ఇన్ నైన్ డేస్ లోని కంపెనీ మళ్ళీ లాభాల బాటలోకి స్టార్ట్ అయింది.
వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ కంపెనీలో ఆడిటర్స్ గా ఉన్నటువంటి వ్యక్తులు, ఇది ఎట్లా సాధ్యం, దీనికి దీనికి మళ్ళీ లాభాల బాటలోకి ఎట్లా వెళ్తుంది, ఏం జరుగుతుంది, మిరాకిల్స్ ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. మళ్ళా ఆ గురువు చెప్పిన దాన్ని ఆయన ఏదైతే చెప్పాడో చూ చూ అంటే ఇక్కడ మనిషి ఆ తూచా తప్పకుండా ఆ క్రమశిక్షణగా ఆ కంపెనీకి యూనివర్స్ నియమాలకి ఎంత దగ్గర సంబంధాన్ని ఏర్పాటు చేశాడంటే, తనకు వచ్చే లాభాల బాటలో టెన్ పర్సెంట్ ని గురువు ద్వారా అనాథులకి, ఆకలిగా ఉన్న వాళ్ళకి సహాయం చేశాడు. ప్రతి నెల వచ్చే లాభాల్లో తను ముందుగా ఆ అనాథ అంటే విశ్వ నియమాల ప్రకారం ముందు దానం చేయాలి. టెన్ పర్సెంట్ దానం చేసినప్పుడు ఇంకా కంపెనీ లాభాల బాటలోకి వెళుతుంది. దానం చేయటం అంటే బయట ప్రపంచంలో కాదు, గురువు ద్వారా చేయటం ద్వారా దానికి ప్రత్యేకత ఉంటుంది, ఆ రహస్యాలు వేరేగా ఉంటాయి. బిల్ గేట్స్ అనేవాళ్ళు అన్ని లక్షల కోట్లకి ఎదగటానికి టెన్ పర్సెంట్ దానం చేయటమే మెయిన్ కారణం. ఈ దానం మరింత రప్పిస్తుంది అనమాట. విశ్వ గ్రంథాల్లోనే ఉంది, మీరు ఏది ఇవ్వకుండా ఏది రాదు, ఏది పొందలేం. ఒక రైతు తన పొలంలో ముందుగా విత్తనాలు నాటుతాడు. వరి అయితే ఆకమడి ఊడి పొడుస్తారు. అట్లాగే మామిడి చెట్లు అయితే మొలకలు టెంకలు రా చెట్లు తీసుకొచ్చి చిన్న చెట్లు నాటుతాడు. అలాగే కొబ్బరి చెట్లు, అలాగే అరటి గెలలు అన్నీ కూడా ముందుగా నాటుతారు. అదర్వైజ్ ఆ ఖాళీ ప్లేస్ లో ఎంటీగా ఉన్న పొలంలో ఏది రాదు. మన మనసులో ఆ గురువు చెప్పినటువంటి ఆ సబ్ కాన్షియస్ మనసులో విత్తనాలు నాటాలి, అప్పుడే ఆ సంపద వస్తుంది. మనం నాటకుండా అంటే మనం ఇవ్వకుండా ఏది రాదని విశ్వ గ్రంథాల్లో ఉంది. ఏది ఫ్రీ లాంచ్ అంటూ ఫ్రీ లంచ్ అంటూ ఏది లేదని చెప్పేసి రాయబడి ఉంది. అంటే ఒక చేపలు పట్టేవాడు కూడా ఆ గాలం వేసేటప్పుడు ఆ ముళ్ళుకి చిన్న చేప నత్త ఎర్ర పెడతాడు, అదర్వైజ్ ఆ చేప పడదు. మనం అట్రాక్ట్ చేస్తున్నాం చూడండి, లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం. మనం ఇవ్వకుండా, మనం ఆకర్షించకుండా, మనం మనసులో విత్తనాలు నాటకుండా ఆ సంపదలు వెల్లువ వేల కోట్ల రూపాయలు మన మనసులో ఒక బిజినెస్ మ్యాన్ లాగా నాటకుండా అది రాదు. ఒక రైతు ఏ విధంగా ఏ విధమైన విత్తనాలు తన పొలంలో నాటుతాడో ఆ పంటను పొందు పొందుతాడు. అట్లాగే లా ఆఫ్ అట్రాక్షన్ లో వేల కోట్లకు ఎదగాలంటే నీ మనసు సబ్ కాన్షియస్ మనసులో వేల కోట్ల విత్తనాలు నాటాలి. ఆ బిజినెస్ మ్యాన్ ఎలా ఉంటాడు, ఆ స్పెషల్ ఫ్లైట్ లో ఎలా వెళ్తాడు, ఆ వేల కోట్లు మరో కంపెనీలో ఎలా పెట్టుబడి పెడతాడు, ఎంప్లాయ్మెంట్ ఎలా ఇస్తాడు, ఆ కంపెనీ ఎలా రన్ చేస్తాడు, ఆ దర్జా ఏంటి, ఆ టీవీ ఏంటి, ఆ లగ్జరీ కార్ లో వెళ్తున్న ఆ ఫీలింగ్స్, ఆ రిచ్నెస్ ని మన కళ్ళతో కళ్ళకు కట్టినట్టుగా విజువలైజేషన్ లో చూడాలి. మనం చూడకుండా, విత్తనాలు నాటకుండా, వేల కోట్ల అధిపతి ఎలా బిహేవ్ చేస్తాడో దానిని అనుసరించకుండా, అవి తెలుసుకోకుండా, గురువు ద్వారా నేర్చుకోకుండా ఏది రాదు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నిర్మించిన జిఎం రావు గారు కూడా తన దగ్గర ఒక రూపాయి లేకుండా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాతే ఆ లాభాల బాటలో విదేశీయులు వచ్చి పెట్టుబడి పెట్టి తనకి చాలా కోట్ల రూపాయల ప్రాఫిట్ ఇచ్చి వెళ్ళారు. ఓన్లీ విజువలైజేషన్ చేసుకున్నాడు, గురువు చెప్పినట్టు పాటించాడు. ఇక్కడ మనం ఏంటంటే ఒక కంపెనీ పెట్టాలంటే ఫస్ట్ డబ్బు కావాలని ఆలోచిస్తాం, మనసులో విత్తనాలు నాటం. పంట అనేది లాస్ట్ లో వస్తుంది. ముందు మనం ఆ విత్తనాలు నాటడానికే భయపడిపోతాం. వేల కోట్లు అవి ఎన్నుంటాయి, ఎలా సాధ్యం, మనలాంటి వాళ్ళకి అసాధ్యం అంటూ ముందే ఆ భయాన్ని సబ్ కాన్షియస్ మనసులో నాటేసి పేదవారికంగా పేదవాళ్ళ కింద కిందకు వెళ్ళిపోతున్నారు. ఈ భయం ఏం చేస్తుంది, మన ఆలోచించే ఆలోచనలోకి ఆ భయాన్ని నాటినప్పుడు పేదవాడి కింద ఉంటాడు. డియర్ ఫ్రెండ్స్, ధనవంతులయ్యే హక్కు నాకుందని మీ సబ్ కాన్షియస్ మనసుకి చాలా గట్టిగా చెప్పాలి. మీరు ప్రైవేట్ గా విడిగా ఉంటే, ఒక ఒక్కడే ఉంటే ఆ టెర్రస్ పైన గాని చేతుల పైకెత్తి ఆ విశ్వానికి చెప్పాలి, ఓ మహోన్నతమైన విశ్వమేధస్, నన్ను ఈ ప్రపంచమనే ఈ అందమైన భూమి మీద నాకు జన్మనిచ్చిన నువ్వు, నేను ఇక్కడ జన్మించానంటే కారణం ఉంటుంది, కారణ జన్ముణ్ణి కారణ జన్మురాల్ని, తప్పకుండా నీ బ్లెస్సింగ్స్ నాకు అందిస్తావు. కొన్ని వందల మందికి వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా బిజినెస్ వే నాకు చూపిస్తావు. ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, డబ్బుని, సంపదలను అన్నిటిని చైతన్యపరిచి నా కోసం పునఃసృష్టి చేస్తావు. నీకు నా ప్రణామాలు అంటూ ఇష్టంగా చెప్పాలి. మన నుంచి కృతజ్ఞతలు వెళ్లకుండా, మన కోరికను తెలియచేయకుండా, ఈ ప్రపంచంలోకి విడుదల చేయకుండా, ఈ ఎనర్జీ లెవెల్స్ ని ఆ విషయంలోకి వదిలిపెట్టకుండా, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వకుండా, అడగకుండా అమ్మ కూడా అన్నం పెట్టదంట. అడిగితేనే ఏ శక్తి అయినా మనకి కనికరించాలంటే మన నుంచి ఆ ఫ్రీక్వెన్సీలు వెల్లువలాగా మన శరీరంలో నుంచి ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ అనుభూతులు, యాక్షన్స్, ఫీలింగ్స్, ప్రేమ పెద్ద ఎత్తున వెల్లువలాగా విశ్వంలోకి వెళ్ళాలి. వెళ్ళి ప్రకంపనలు సృష్టించాలి, తిరిగి ప్రతిధ్వనించాలి. అంతగా పులకించిపోయేలాగా శక్తివంతులుగా. ధనవంతుడు ఎలా ఉంటాడు? ఆ డబ్బున్నప్పుడు ఆ చక్కటి ధైర్యం ఎలా ఉంటుంది, ఎనర్జీ ఎలా ఉంటుంది, దాన్ని అనుభవించాలి. విజువలైజేషన్ లో తల మునకలైపోవాలి. వేల కోట్ల అధిపతి కంపెనీ ఎలా పెట్టాడు, ఎంప్లాయ్మెంట్ ఎలా ఇచ్చాడు, ఆ కంపెనీ లాభాల బాటలకు ఎలా వెళ్తుంది, ఆ ప్రొడక్ట్ ఎలా సేల్ అవుతుంది, పెద్ద ఎత్తున ఆ సేల్స్ ఎలా జరుగుతున్నాయి. ఇక్కడ మీకు జరిగిన ఒక సంఘటన కూడా చెప్తాను. అమెజాన్ లో మనం ఫోన్లు కొంటా ఉంటాం. అమెజాన్ అధినేత జుబర్గ్, ఆయన తన కూతురు పుట్టినప్పుడు అప్పటి వరకు ఉన్న అకౌంట్ లో లక్ష పదకొండు వేల కోట్ల రూపాయలు వెంటనే Joseph Murphy law of attraction గురువు అకౌంట్ కి ట్రాన్స్ఫర్ చేశాడు. ఉదయాన్నే తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో తనకి కూతురు పుట్టింది. ఆ సంతోషంతో అప్పటి వరకు బిజినెస్ అయినటువంటి ఆ అకౌంట్ లో ఉన్న కరెంట్ అకౌంట్ లో ఉన్న డబ్బు అంతా దానం చేసేసాడు. ఎవరికి? అనాథ పిల్లలకి, ఆకలిగా ఉన్న వాళ్ళకి, ఆహారం నిమిత్తం చాలా ఇష్టంగా. ఆ అకౌంట్ లో జీరో ఉంది అప్పుడు. అదే రోజు సాయంత్రం ఎనిమిది నలభై ఐదుకి నైట్ పదకొండు లక్షల చిల్లర అకౌంట్ లోకి అంతగా బిజినెస్ ప్రపంచవ్యాప్తంగా జరిగి విశ్వశక్తి అనుగ్రహంతో ఒక లక్ష కోట్ల దా చిల్లర దానం చేస్తే పదకొండు లక్షల కోట్ల అబౌవ్ అంటే టెన్ లాక్స్ ప్రాఫిట్ వచ్చింది. టెన్ లాక్స్ కోట్లు, పది లక్షల కోట్లు ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా సేల్స్ జరిగింది. అంటే ఇస్తేనే మనకు వస్తుందని ప్రూవ్ అయిందనమాట. ఆయన ఎవరికీ చెప్పలేదు. ఇక్కడ మనం కుడి చేత్తో చేసే దానం ఎడం చేతికి తెలియకూడదు. మన నుంచి ఏది వెళ్లకుండా అటు నుంచి ఏది రాదు. విశ్వ జ్ఞానం కూడా నాకేమిస్తావు అని అడుగుతుంది యూనివర్స్. ఒకవేళ మనం ఇవ్వకపోతే చాలా పెద్ద మొత్తంలో తీసేసుకుంటుంది అనమాట. అంటే ఆ వేల కోట్ల అధిపతి కూడా దానం చేయటం ఒకటి రెండు మూడు నెలలు ఆపేశాడు. ఇందాక మనం చెప్పుకున్న కంపెనీ అధినేత వెంటనే యూనివర్స్ ఏం చేసింది, లాస్ లోకి తీసుకెళ్ళింది. అంటే యూనివర్స్ కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. మనం బతుకున్నాం, ఇక్కడ జీవిస్తున్నాం, అనుభవిస్తున్నాం, ప్రతిదీ డబ్బుతో సహా అన్ని అనుభవిస్తున్నాం అంటే యూనివర్స్ అనుగ్రహం ద్వారానే. ఒక చిన్న రాయి కూడా ప్రతిదీ యూనివర్స్ తో కనెక్ట్ అయి ఉంటుంది. ఆ ప్రేమను మనం ఇవ్వాలి, మనకు వచ్చిన దాంట్లో దానం చేయాలి. ఇలా పంచుతేనే అన్ని మనకి పెద్ద మొత్తాల్లో వస్తాయి. ఒక చిన్న చేపకి పెద్ద చేప పడటానికి చిన్న చేపను నత్తో ఎర్ర పెడితేనే అంత పెద్ద చేప ఎక్కడో నీటిలోంచి చూసి వచ్చి పట్టుకుంటుంది. ఒక వల వేసేవాడు కూడా నూకల మూట తవుడు దగ్గర పెట్టుకుని ఒక చెరువులోనో కాల్లోనో చల్లి పది నిమిషాలు ఆగుతాడు. ఆ తర్వాత వల నిండా చేపలు పడతాయి. ఎలా జరుగుతుంది? ఆడు పిసినారితనంతో ఆ చేపకి నత్తగాని ఎర్రగాని చిన్న చేప గాని పెట్టకపోతే ఎన్ని రోజులు ఆ గాలం వేసినా కాలువలో గాని చెరువులో గాని అలా చూస్తూ ఉంటారు, ఏమీ రాదు. ఈ వల వేసేవాడు కూడా తవుడు నూకలు వేయకపోతే ఒకటి పడదు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ఇదే ఆకర్షణ సిద్ధాంతం. మీ నుంచి ఏది వెళ్లకుండా అటు నుంచి ఏది రాదు. చూడండి, ఒక పెళ్లి చూపులప్పుడు కూడా ఒక అమ్మాయి వంట పని చేస్తూ ఉంటుంది అనుకోండి, తయారు కాకుండా ఇంటి దగ్గర ఉన్నప్పుడు పాత బట్టలు వేసుకుంటారు. ఆ ఊడ్చటమో క్లీన్ చేయటమో ఉన్న స్థితిలో తీసుకొచ్చి ఆ పెళ్లి చూపులకు వచ్చిన వాడి ముందు కూర్చోబెడితే ఏమవుతుంది? అంతగా పట్టించుకోరు, చూడటానికి అట్రాక్టివ్ గా ఉంటది. మరి ఆ పెళ్లి కొడుకు కూడా ఏ పొలంలోనే పని చేస్తుంటే, ఆ మట్టి పని చేస్తుంటే తీసుకొచ్చి అదే లుంగి మీద తల భాగం మీద కూర్చోబెడితే ఆ అమ్మాయి ఫీలింగ్స్ వ్యక్తం చేయదు. అలా కాకుండా ఆ అమ్మాయిని ఒక రాణిలాగా తయారు చేసి పదహారు అణాల పడిచిపల్లిలాగా బ్యూటిఫుల్ గా ఏంజల్ లాగా ఆ నగలు అవన్నీ వేసి ఆ ఖరీదైన ఇవన్నీ అలంకరించి చక్కగా తీసుకొచ్చి కూర్చోబెట్టినప్పుడు వీళ్ళు వెంటనే అట్రాక్ట్ అవుతున్నారు. అలాగే ఈ అబ్బాయికి ఒక సూట్ వేసి ఒక రాజులాగా కూర్చోబెట్టినప్పుడు ఇందాక ఎందుకు జరగలేదు? ఫస్ట్ ఆకర్షణ, అక్కడ అట్రాక్షన్ లేదు. అలాగే మన నుంచి ఏది వెళ్ళకుండా అట్రాక్టివ్ జరగదు.
అందుకితం వాళ్ళు ఒకరికొకరు నచ్చలేదు. ఎంత బ్యూటిఫుల్ గా తయారు చేసి కూర్చోబెట్టిన తర్వాత ఏమైతుంది? ఆకర్షణ అక్కడ పాస్ అయింది. మన నుంచి మన శరీరంలో కోట్ల కణాలన్నీ కూడా ఎనర్జీ లెవెల్స్ తో ఉంటాయి. మన అందమైన బ్యూటిఫుల్ ఫీలింగ్స్ ని ఒక రాణిగా, రాజులాగా, ఒక రాకుమారిలాగా, రాజకుమారుడిలాగా ఆలోచనల విషయంలోకి పంపిస్తే తప్ప, ఈ ఆకర్షణ అట్రాక్షన్ అలా వెళ్తే తప్ప అటు నుంచి మనకు రాదు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చాలా మంది కూడా అనేక సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. ఆ సమస్య తీవ్రతనే మైండ్ లో పెట్టుకుంటున్నారు. అందుకనే గురువు లేని విద్య గుడ్డిది అనేది. మీరు మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ జరగాలని, ఎప్పుడు మీరు సంతోషంగా ఆయురారోగ్యాలతో మీ కుటుంబ సభ్యులతో చాలా సంపదలతో చాలా సంతోషంగా ఉండాలి. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా నేను ప్రత్యేకంగా విశ్వాన్ని మళ్ళీ మీ అందరి కోసం కోరుకుంటున్నాను. Thank.